చాలా రోజులకి వచ్చావు నువ్వు.
అమ్మ, ప్లేట్ రైస్ ఎంత అమ్మా?
వెజ్ 70, నాన్ వెజ్ 100, మటన్ అయితే 150.
ఆహా. నాకు ఆకలి బాగా అవుతుందమ్మా, ఒక ప్లేట్ రైస్ ఇస్తారా?
తిన్నాయన.
కానీ నా డబ్బులు లేవు.
ఏ నాయన, పని ఏం చేసుకోవా మరి? డ్యూటీ అది?
అంటే నేను పని కోసమే హైదరాబాద్ వచ్చినమ్మా.
అవునా?
అయితే బస్ స్టాండ్లో పడుకున్నా.
అయ్యయ్యో.
బస్ స్టాండ్లో పడుకుంటే నా పర్సు అవన్నీ కొట్టేసిర్రు.
అవునా?
అమ్మ, చాలా ఆకలి అవుతుంది, ఒక ప్లేట్ రైస్ పెట్టిస్తారా?
తిన్నాయన, గాంజామని తిని.
పెట్టిస్తారా?
ఏది వెజ్జీనా?
మరి మీకు లాస్ కాదా అమ్మా?
ఏం కాదులే నాయన, మిగిలిపోతే ఎంతో పాడేస్తాను. అందుకనుకున్నాను. ఒక్కోసారి గిరాకీ లేక మిగులుతా ఉంటా.
సరే అమ్మా, ఏదైనా పప్పు అన్న ఏదైనా కర్రీ పెట్టియండి.
ఏమన్నా వెజ్జీనా నాన్ వెజ్జీనా?
పప్పు ఏదన్నా ఇవ్వండి.
ఓకే.
పప్పు ఏదన్నా పెట్టించేయండి.
బాగుంటేనే కదా ఇంకోసారి వస్తావు కదా నీ డ్యూటీ వచ్చాక.
మరి నాగరనైతే నిజంగా పైసలు లేవమ్మా.
తిన్నాయన, చెప్పాను కదా తినమని. తినమన్న తర్వాత అడుగుతామా నాయన. చాలా కావాలితే రైస్ వేయించుకో. పప్పు సాంబార్ ఉంది, మజ్జిగ ఉంది, సరేనా?
చాలా బాగుందండి, వంటలు అన్నీ చాలా బాగున్నాయి.
Thanks అమ్మా.
అయితే నేను వీడియో తీస్తున్నా.
అవునా?
అంటే నాకు ఆకలి అవుతుంది, నన్ను అడిగితే మీరు పెడతారా పెట్టారా అంటే పెడతారా పెట్టరా అని అట్లా వీడియో తీస్తున్నా.
ఆ. అవునా? అదే ఉందమ్మా, చాలా మంది పిల్లలు చదువుకునే పిల్లలు వస్తూ ఉంటారు.
కానీ మీరు చాలా గొప్ప మనిషి అంటే ఆకలి అవుతుంది అనగానే పెట్టేశారు అన్నం, డబ్బులు లేవనగానే పెట్టేశారు అన్నం.
పర్సులు అది పోయి. ఏముంది నాన్న, కొంచెం అన్నానికి. మీరు నా కొడుకు ఉన్నాడు, గబుక్కుని పర్సు మర్చిపోతూ ఉంటాడు ఎక్కడన్నా.
చాలా గొప్ప మనిషి.
ఒకసారి ఇంట్లో డబ్బులు వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఓకే, చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మన ఆంటీ కోసం అయితే, మన ఆంటీ గొప్ప మనసు కోసం అయితే, ఒక ఆంటీ కోసం అయితే ఒక లైక్ చేయండి.
ఆయనకన్నా ఎవరో ఒకరు ఎడుతూ ఉంటారు కదా.
మన ఛానల్ని అయితే ఫాలో చేయండి.